పూతలపట్టు మండల సమావేశం చెంగల్ రాయరెడ్డి గారి అధ్యక్షతన పూతలపట్టు శివాలయంలో జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సి మునీశ్వరరెడ్డి, బంగారం మురళీలు మాట్లాడుతూ ప్రభుత్వ ఆర్డర్ ప్రకారం గుజ్జు పరిశ్రమలు మామిడి రైతులకు 8 రూపాయలు ఇవ్వాలని, మామిడికి 8 రూపాయల గిట్టుబాటు ధర సాధన కోసం పాడైపోయిన మార్కెటింగ్ వ్యవస్థను గాడిలో పెట్టాలనేది మాండ్లతో ఈ నెల ఆఖరున చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె సురేంద్రన్, ఉపాధ్యక్షులు పి హేమలత, మునిరత్నం నాయుడు, మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పూతలపట్టు మండలంలోని వివిధ గ్రామాల నుంచి మామిడి రైతులు పాల్గొన్నారు.
మామిడి రైతు సంఘం సంబంధించి పూతలపట్టు హెడ్ క్వార్టర్లో భీమేశ్వర ఆలయంలో పూతలపట్టు మండల కమిటీల ఎన్నికకు సంబంధించి మరియు ఆల్రెడీ మామిడి రైతులకి గుజ్జు ఫ్యాక్టరీలు చెల్లించిన 8 రూపాయలు బకాయిలకు సంబంధించి మేము ఈ నెలలో డిసెంబర్లో కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చాం. దానికి సంబంధించి కార్యాచరణకు సంబంధించి మండల కమిటీల ఎన్నిక డిసెంబర్లో కలెక్టరేట్ ముట్టడికి ఇక్కడ సమావేశమయ్యాం. పూతలపట్టు మండలం నుంచి దాదాపుగా 100 మంది రైతులకు పైగా అటెండ్ అయ్యారు. చాలామంది రాని వాళ్ళు కూడా వాళ్ళ మద్దతుని తెలియజేశారు. డిసెంబర్లో ముట్టడి కార్యక్రమానికి అటెండ్ అవుతామని చెప్పి. ముఖ్యంగా మేము ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఈ సంవత్సరం మామిడిలో జిల్లా రైతులు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్న చిత్తూరు జిల్లా మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఆల్రెడీ మనకందరికీ తెలిసిన విషయమే. మామిడి రైతు సంఘం ఉమ్మడి చిత్తూరు జిల్లా కమిటీకి సంబంధించి గతంలో చాలాసార్లు కలెక్టర్ గారికి, రాజకీయ నాయకులకు, ప్రభుత్వాధినేతలకంతా విన్నవించాం. అయినా కానీ ఫ్యాక్టరీలు, గుజ్జు ఫ్యాక్టరీలు ఇవ్వాల్సిన 8 రూపాయలు 6 నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు 8 రూపాయలు రైతులకు అకౌంట్లో ఇప్పించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆ ప్రభుత్వం చెప్పిన హామీ మేరకు 4 రూపాయలు ఆలస్యంగానైనా వాళ్ళ అకౌంట్లో వేశారు. వాళ్ళకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశాం. అయినా గుజ్జు ఫ్యాక్టరీల పైన ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు ఎక్కడ లోపం ఎక్కడుంది? ప్రభుత్వం ఈ 40 ఫ్యాక్టరీలు కొమ్ముగాస్తుందా? 40 ఫ్యాక్టరీలు ప్రభుత్వం నడిపిస్తున్నాయా? ప్రభుత్వం పరిధిలో 40 గుజ్జు ఫ్యాక్టరీలు పనిచేస్తున్నాయా అనేది మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో 40,000 మంది మామిడి రైతుల బాగు కోరుతుందా ప్రభుత్వము, లేదా 40 గుజ్జు ఫ్యాక్టరీల కోసం పనిచేస్తుందా అనేది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మామిడి రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు 186 కోట్లు వాళ్ళు 4 రూపాయలు లెక్కన వేసామని చెప్పారు. ఇంకా రావాల్సిన దాదాపు 360 కోట్ల రూపాయలు ప్రభుత్వం రైతుల అకౌంట్లో జమ చేయించాల్సింది. ఫ్యాక్టరీల పైన, గుజ్జు ఫ్యాక్టరీల పైన మరియు ర్యాంపుల పైన, ఇంకా వ్యాపారస్తుల పైన ఎవరైతే మనకందరికీ తెలుసు ఇప్పటికీ ర్యాంపులలో 2 రూపాయలు ఇచ్చారు, 2.5 రూపాయలు ఇచ్చారు. కొంతమంది ఫ్యాక్టరీలు 3 రూపాయలు, 4 రూపాయలు ఇచ్చారు. 1-2 ఫ్యాక్టరీలు 5 రూపాయలు లెక్కన ఇచ్చారు. ప్రభుత్వం ఏమో ప్రొసీడింగ్స్ ఇచ్చింది 8 రూపాయలు ఇప్పించండి ఇవ్వమని. అయినా ఏ ఒక్క గుజ్జు ఫ్యాక్టరీ కూడా ఈ రోజుకి కానీ 8 రూపాయలు ఏ ఒక్క రైతు అకౌంట్లో జమ కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి 8 రూపాయలు ఇచ్చి ఇప్పించాలి. 5 రూపాయలు 4 రూపాయలు ఇచ్చిన ఫ్యాక్టరీల పైన చర్య తీసుకుని బ్యాలెన్స్ పేమెంట్ రైతుల అకౌంట్లో జమ చేయించాలి. ఇవ్వని ఫ్యాక్టరీల పైన చర్య తీసుకొని కూడా 8 రూపాయలు ఇప్పించాలి. ఇప్పించకపోతే ప్రభుత్వం మాకు ఇది చేత కాలేదని చెప్పి వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ని దగ్ధం చేసి ఆ ప్రొసీడింగ్ కాల్ చేసి రివైజ్డ్ ఉత్తర్వులు ఇచ్చి జిల్లా మామిడి రైతులకి ప్రభుత్వ అధికారులు క్షమాపణ చెప్పాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తున్నాం.
మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మామిడి రైతులకు రిమైనింగ్ బ్యాలెన్స్ 8 రూపాయలు, ఆ 8 రూపాయలు 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు రకరకాలుగా ఇస్తున్నారు రైతులకి. ఆదేశానుసారం ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి, బకాయిలున్నా ఇవ్వాలి. అట్టా ఇవ్వని పక్షంలో ఈ నెల ఆఖరిలో కలెక్టర్ ఆఫీస్ వద్ద భారీ ఎత్తున మామిడి రైతులతో నిరసన కార్యక్రమం ఉంటుంది. మామిడి రైతులు సంఘాలు పెట్టుకోకూడదు, సమావేశాలు నిర్వహించుకోకూడదు. అలాగే ఈ మామిడి తోలేటువంటి మండీలు, ర్యాంపుల్లోకి మామిడి రైతులు రాకూడదు అనేసి గతంలో అనేక నిర్బంధాలు నిర్వహించారు. ఆ సందర్భంగానే మామిడి రైతులకు శాశ్వత సంఘం అవసరం, శాశ్వత కమిటీ అవసరం అనే ఉద్దేశంతో రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా మామిడి రైతుల సంఘం దృఢమైన సంఘం, శాశ్వతమైన సంఘం ఈ జిల్లాలో ఏర్పడబోతుంది. గుజ్జు పరిశ్రమల ఆటలు ఇంకా ఎంతో కాలం సాగవు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుజ్జు పరిశ్రమలు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. గుజ్జు పరిశ్రమలు రైతులు సమన్వయంతో ఇచ్చి పుచ్చుకునేటువంటి ధోరణిలో ఉండి అటు గుజ్జు పరిశ్రమలు బాగుండాలా, ఇటు రైతులు బాగుండాలా అనే ఉద్దేశంతో పరిశ్రమలు స్థాపిస్తే గుజ్జు పరిశ్రమలు అత్యాస, గుజ్జు పరిశ్రమ యొక్క దాన్ని ఏమంటాం అవినీతి, ఈ రెండు మేళవించి రైతుల్ని నట్టేట ముంచుతున్నాయి. టోకన్ తీసుకోవాలంటే పడిగాపులు పడాల రైతులు, మామిడికాయ తోలాలంటే రోజుల తరబడి పస్తులతో పడిగాపులు పడాల గుజ్జు పరిశ్రమల ముందు. అది ఎంతో కాలం సాగదు. గుజ్జు పరిశ్రమలు ఈ ఏడాది ఇప్పటి వరకు 8 రూపాయలు ఇచ్చేది ఇవ్వంది ఏది ఈ నెలాఖరు లోపల తేల్చాల. దీనిపైన సివియర్ పరిణామాలు ఉంటాయి. భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉన్నటువంటి 40 గుజ్జు పరిశ్రమలు ఎన్ని గుజ్జు పరిశ్రమలు పల్పాడుతాయి, ఎన్ని గుజ్జు పరిశ్రమలు కాయ సేకరిస్తాయి, ఈ వివరాలన్నీ కూడా ముందుగానే ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేయాలా. ఏ గుజ్జు పరిశ్రమలు అయితే ఓపెన్ చేస్తారో అది 5వ నెల ప్రారంభంలోనే ఓపెన్ చేయాలి. ఇట్లాంటి అనేక మార్కెటింగ్ ఇష్యూల పైన కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం జరుగుతుంది.